ఏమీ తెలియని కిరాతుడు ఒకడు వచ్చి పంతులు గారు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ అన్నాడు విడిచిపెట్టట్లేదని ఆయన అన్నారు కింద మనుష్యుడు పైన సింహం ఆయన కోసం అన్నారు అది ఈ అడవిలో ఉందా అన్నాడు ఈ అడవిలో ఉంది అన్నారు అయితే నేను తీసుకొస్తాను లేని దానికి తపస్సు ఎందుకన్నారు ఆయన నవ్వి అన్నారు నువ్వు తీసుకురాగలవా రేపు రాత్రిలోగా తీసుకురాకపోతే నా ప్రాణాలు విడిచేస్తాను పంతులు గారు సరేనా అయ్య బాబోయ్ వీడు లేనిపోయి ప్రతిజ్ఞ చేస్తున్నాడని అలాగే లేదు ఇక ఆ కిరాతుడు అరణ్యంలో తిరుగుతూ నరసింహం కింద నరుడు పైన సింహం కింద నరుడు పైన సింహం అంటూ చూస్తున్నాడు అడివంత మరునాడు సాయంకాలం ప్రదోషవేళైపోయింది కనపడలేదు అక్కడ బ్రాహ్మణుడికి మాట ఇచ్చాను తీసుకెళ్లలేకపోయానని చెప్పి చెట్టు తీగలు తెచ్చి ఉరితాడు పోసుకుందామని చెట్టు కొమ్మకి ఉరిపోసుకుంటున్నాడు నరసింహస్వామి వారు ఆవిర్భవించి వచ్చి దర్శనమిచ్చారు ఓసి దిక్కుమాలిన మృగమా ఇంతసేపటి నుంచి వెతుకుతున్నానా బ్రాహ్మణుడికి చూపిస్తానని ఎక్కడ దాక్కున్నా వేని చేతిలో ఉన్న తీగలు చేసి నరసింహస్వామిని కట్టి ఈడుచుకొచ్చాడు